ఏపీలో బర్డ్ ఫ్లూ బెంబేలెత్తిస్తోంది. ప్రాణాంతక వైరస్తో పౌల్ట్రీ పరిశ్రమ తీవ్రంగా నష్టపోతోంది. కొన్ని ప్రాంతాల్లో అయితే పరిస్థితి అదుపు తప్పిపోవడంతో చికెన్, గుడ్లు అమ్మకాలపై నిషేధం పెట్టేశారు అధికారులు. మరొక వైపు తెలంగాణ బోర్డర్లో కూడా బర్డ్ ఫ్లూ అలర్ట్ సైరన్ మోగింది. ఎక్కడికక్కడ చెక్ పోస్టులతో నిఘా ఏర్పాటు చేశారు. అసలు బర్డ్ ఫ్లూ ఇంతలా విజృంభించడానికి కారణమేంటి?
బర్డ్ ఫ్లూ ఏపీని వణికిస్తుంది. ప్రాణాంతక వైరస్తో పౌల్ట్రీ రంగం కుదేలవుతుంది. వేలాది కోళ్లు చనిపోవడానికి కారణం బర్డ్ ఫ్లూ వైరసే అని నిర్ధారణ అయింది. పెరవలి మండలంలోని కానూరు పౌల్ట్రీలో శాంపిల్స్లో బర్డ్ ఫ్లూ పాజిటివ్ వచ్చిందని పూణే ల్యాబ్ నిర్ధారణ చేసింది. తణుకు మండలం వేల్పూరు నుంచి పంపించిన శాంపిల్స్లోనే వైరస్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజాగా రిపోర్టులు తేల్చాయి. దీంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. వైరస్ వ్యాప్తి చెందకుండా వైరస్తో చనిపోయిన కోళ్లను తొలగించేందుకు 20 ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలను రంగంలోకి దించారు. రెడ్ జోన్ పరిధిలో జేసీబీలు, లైమ్, బ్లీచింగ్ పౌడర్లను సమకూరుస్తున్నారు. పోలీస్ శాఖ శాంతి భద్రతలను, కోళ్లు, పౌల్ట్రీ ఉత్పత్తుల కదలికపై కఠినమైన నిఘా ఉంచారు. ఆర్ఆర్ బృందాలకు యాంటీవైరల్ మందులను, కోళ్ల తొలగింపు కార్యకలాపాల్లో పాల్గొన్న సిబ్బంది అందరి ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి వైద్య సిబ్బందిని ఏర్పాటు చేశారు. బర్డ్ ఫ్లూ తీవ్రంగా ఉన్న ప్రాంతాలను రెడ్ జోనల్గా గుర్తించి అక్కడ చికెన్ అమ్మకాలపై నిషేధాజ్ఞలు జారీ చేశారు. నల్లజర్ల, దేవరపల్లి పరిసర ప్రాంతాల్లో చికెన్, గుడ్లు అమ్మకాలు కొంతకాలం నిషేధించాలంటూ అమ్మకందారులకు నోటీసులు జారీ చేశారు. చికెన్, గుడ్లు అమ్మకంపైన విస్తృతంగా అవగాహన కార్యక్రమాలను అధికారులు చేపట్టారు. మరోవైపు కొందరి నిర్లక్ష్యం స్థానిక కాలువలను విషతుల్యం చేస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జీఎన్వీ కెనాల్లో చనిపోయిన కోళ్లు కొట్టుకురావడంపై స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెనాల్ నీటిని పంటకు, తాగునీటికి వినియోగిస్తారు. కానీ ఇప్పుడు ఆ నీళ్లు విషతుల్యంగా మారిపోయాయని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చనిపోయిన కోళ్లను మట్టిలో పూడ్చిపెట్టకుండా కెనాల్లో పాడేయడంపై అధికారులు సీరియస్ అయ్యారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మరోవైపు భీమవరం కలెక్టర్ నాగరాణి అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. బర్డ్ ఫ్లూ విజృంభిస్తుండటంతో అధికారులను అలర్ట్ చేశారు. బర్డ్ ఫ్లూ ప్రభావిత ప్రాంతాల నుంచి కిలోమీటర్ వరకు ఇన్ఫెక్టెడ్ జోన్గా, అక్కడి నుంచి 10 కిలోమీటర్ల ప్రాంతాన్ని అలర్ట్ జోన్గా డిక్లేర్ చేశారు. ఎక్కడా చికెన్, పౌల్ట్రీ అమ్మకాలు జరపకూడదని, షాపులని క్లోజ్ చేయాలని ఆదేశించారు. బర్డ్ ఫ్లూ సోకిన ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నట్లు వెటర్నరీ డిపార్ట్మెంట్ ప్రకటించింది. వైరస్ వ్యాప్తిపై 3 టీంలతో సర్వే చేస్తున్నారు. ఎవరికైనా జ్వరం, దగ్గు, జలుబు, ఇతర సమస్యలు ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు. మరోవైపు ఏపీలో బర్డ్ ఫ్లూ తీవ్రమవడంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎక్కడికక్కడ చెక్పోస్టులను ఏర్పాటు చేసి పౌల్ట్రీకి సంబంధించిన కోళ్లు, గుడ్ల రవాణా జరుగుతుంటే వెంటనే వెనక్కి పంపుతున్నారు.